కీర్తన పంతొమ్మిది. నీతి సూర్యుడైన ప్రభువు. ఆకాశము దేవుని మహిమను చాటుచున్నది. అంతరిక్షము ప్రభువు సృష్టిని వెల్లడి చేయుచున్నది. ఒక పగలు మరి ఒక పగటికి ఈ సంగతిని బోధ చేయుచున్నది. ఒక రేయి మరి ఒక రేయికి జ్ఞానమును తెలియచేయుచున్నది. ఆ రేయింబవలకు భాష గాని మాటలు గాని లేవు. వాని నుండి ఎట్టి ధ్వనియు వినిపింపదు. అయినను వాని స్వరము భూమి యందంతట వ్యాపించినది. వాని సందేశము నేల అంచుల వరకు వినిపించుచున్నది. ప్రభువు ఆకాశమున సూర్యునికి ఒక గుడారమును నిర్మించెను. సూర్యబింబము పెండ్లి పందిరి నుండి వచ్చు వరుని వలె వెలువడును. క్రీడాకారుని వలె సంతసముతో పరుగునకు పూనుకొనును. అది ఆకాశమున ఈ అంచు నుండి బయలుదేరి ఆ అంచు వరకును పయనించును. దాని వేడిమి నేదియు తప్పించుకోజాలదు. ప్రభువు ధర్మశాస్త్రము పరిపూర్ణమైనది. అది ప్రాణమునకు సేద తీర్చును. ప్రభువు ఆజ్ఞలు నమ్మదగినవి. అవి బుద్ధిహీనులకు జ్ఞానమును ఒసగును. ప్రభువు కట్టడలు నీతియుక్తమైనవి. అవి హృదయమునకు ఆనందము చేకూర్చును. ప్రభువు విధులు నిర్మలమైనవి. అవి మనసునకు వివేచనము వసగును. దైవ భీతి నిష్కల్మషమైనది. అది కలకాలము నిలుచును. ప్రభువు చట్టములు సత్యమైనవి. అవి అన్నియు ధర్మమైనవే. అవి మేలిమి బంగారము కంటే ఎక్కువగా ఆశింపదగినవి.
తేనె పట్టు నుండి చిప్పిలు తేనె కంటే తీయనైనవి. అవి నీ దాసుడనైన నన్ను హెచ్చరించును. వానిని పాటించుట వలన నాకు గొప్ప బహుమతి లభించును. తన తప్పులను తాను తెలుసుకోగలవాడెవడు? నేను తెలియక చేసిన తప్పిదముల నెల్ల తుడిచివేయుము. నేను చేసిన అహంకారపూరిత పాపముల నుండి నీ దాసుడనైన నన్ను కాపాడుము. నేను ఆ తప్పిదములకు లొంగిపోకుండునట్లు చేయుము. అప్పుడు నేను దోషరహితుడను అగుదును. ఘోరమైన పాపము నుండి తప్పుకొందును. నాకు ఆశ్రయనీయుడవు విమోచకుడవునైన ప్రభు, నా పలుకులు, నా ఎదలోని తలంపులు నీ మన్నన బడయునుగాక.